Hi dears, hi dears, welcome to Sri Vidya. నేను మీ శ్రీ విద్య మాస్టర్. సరే, ఇప్పుడు tenth class అయిపోయి ఇక పాపం ఇప్పటివరకు త్రిబుల్ IT కోసం వెయిట్ చేసి ఉన్నారు. సో రాసిన వాళ్ళు ఎయిటీ నైన్ థౌజండ్ మెంబర్స్ రాశారు, ఆంధ్ర అండ్ తెలంగాణ ఎనభై తొమ్మిది వేల మంది రాశారు. కానీ అక్కడ ఉన్న సీట్లు నాలుగు వేల సీట్లే త్రిబుల్ ఐటీలో, అవునా కాదు మీకు తెలుసు. అండ్ అక్కడ ఒక ఆరు వేలు పదివేల మందే ఉన్నాయి. ఎనభై తొమ్మిది వేల మందిలో పదివేలు పోతే ఇంకా ఎనభై తొమ్మిది డెబ్బై తొమ్మిది వేలు కాదు డెబ్బై తొమ్మిది వేలు, ఎనభై తొమ్మిదిలో పది పోతే ఇంకా డెబ్బై తొమ్మిది వేలు ఉన్నారు, అవునా? మరి వీళ్ళందరూ మరి మామూలుగా చదువుకోవాల్సిందే. అయితే నాన్న ఇప్పుడు ఈ FREE EDUCATION ఒకటి ఈరోజు చూశాను, నిన్న పేపర్లో వేశారు. ఫ్రీ, నిజంగా ఇది ఫర్ ఆల్ క్యాస్ట్, క్యాస్ట్తో పని లేదు, నువ్వు ఒక్క రూపాయి డబ్బు కట్టవసరం లేదు, హాస్టల్ ఫెసిలిటీతో పాటు ఫ్రీ అనమాట. Tenth class అయ్యుండి ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉండాలి. అయితే అందులో నియమ నిబంధనలు అంటే ఏమీ లేవు. అది నాన్న ఇది శ్రీ వెంకటేశ్వర ఓరియంటల్ కాలేజ్, ఇది ప్రైవేట్ కాలేజ్ కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే కండక్ట్ చేస్తున్న కాలేజ్ అనమాట. అందుకోసము మనకు ఫ్రీ. బట్ అక్కడ క్యాస్ట్తో పని లేదు, నువ్వు హిందువా ముస్లిమా ఏమి లేవు అక్కడ, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. నాన్న చూడండి, మనం చదువుకోవాలనే దృక్పథం ఉండాలి కానీ అక్కడ పేదరికమా, అమ్మాయా అబ్బాయా ఏ ఎవరు అసలు అక్కడ అడ్డు రావు. చదువుకోవాలనే దృక్పథం ఉండాలి. అయితే కొంతమంది పిల్లలకి ఈ maths, ఫిజిక్స్, బయాలజీ పడవ ఏమొద్దు, అవేమీ లేకుండా ఓన్లీ తెలుగు సబ్జెక్ట్ అనమాట. Only Telugu and Sanskrit కానీ తెలుగు కానీ లేదా హిందీ కానీ ఈ కో త్రీ సబ్జెక్ట్స్లో ఏదో ఒకటి తీసుకుని చదువుకోవచ్చు. కానీ హిస్టరీ ఒక సబ్జెక్ట్ ఉంటుంది, అండ్ హిస్టరీ తెలియాలి కాబట్టి. ఇది ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఎస్వి ఓరియంటల్ కాలేజ్ అని ఉంది, మీరు నెట్లో చూడండి దొరుకుతుంది. ఇది ఎయిటీన్ ఎయిటీ నైన్ ఎయిటీన్ పద్దెనిమిది వందల ఎనభై మూడు నుంచే ఉంది, ఓకేనా. అయితే ఇక్కడ FREE EDUCATION FOR ALL మీరు చూసుకోండి, సరే చూసుకోండి. అయితే ఈ ఆరో తారీఖు పేపర్లో వేశారు, అదొకటి. తర్వాత intermediate first year government college junior college admission start అయ్యాయి. పదిహేడో వరకు పదిహేడో తారీఖు వరకు మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అండ్ పిహెచ్ వారికి అయితే వంద రూపాయలు అండ్ రిమైనింగ్ వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట, ఓకేనా. మనం ఆల్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఉపయోగపడే పంపిస్తూనే ఉంటాను, అందులో ఇది ఒక భాగం అనమాట. ఇది ముఖ్యంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే free edu after tenth class free education for all. నిజంగా ఇది ఎస్సీ ఓసీ బీసీ ఎవరికైనా ఫ్రీనే, హాస్టల్తో పాటు బాయ్స్ గర్ల్స్ సెపరేట్ హాస్టల్స్ ఉంటాయి. Free education details complete details మీకు అక్కడ ఉన్నాయి. మీకు ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. ఆల్రెడీ మన గ్రూప్లో అయితే పంపించాను, SRIVIDYAS OFFICIAL GROUP, అందులో అన్ని ఇన్ఫర్మేషన్స్ పంపిస్తూ ఉంటాను కదా. మీరు మన ఇప్పుడు వీడియో చూస్తున్నప్పుడు కింద డిస్క్రిప్షన్లో క్లిక్ చేస్తే అది కనిపిస్తుంది కావాలంటే అవన్నీ ఈ లింక్ అన్ని ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ పెడతాను మళ్ళీ నేను, ఓకేనా. చూసుకోండి, చక్కగా జాయిన్ అవ్వండి ఎవరికైనా కావాలంటే. కాకపోతే అది తిరుపతిలో ఒకే ఒక కాలేజ్ ఉంది, ఒకే కాలేజ్ ఉంది. అయితే ప్రజెంట్ జా జనవరి ఫస్ట్ నుంచి అడ్మిషన్ స్టార్ట్ అయ్యాయి, ఫిబ్రవరి ఫస్ట్ వరకు ఉంటాయన్నమాట. ఫీజే ఉండదు, అప్లికేషన్ అక్కడికి వెళ్ళే తెచ్చుకోవాలి, ఆన్లైన్లో లేవు. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఫీజు అనమాట. అప్లికేషన్ కొనుక్కోవాలి మనం అక్కడికి వెళ్ళి. మీ ఫోన్ నెంబర్స్ ఇస్తాను మీకు అఫీషియల్గా, నేను చూడండి ఒకసారి ఫోన్ నెంబర్స్ మీకు ఇస్తాను.
నాన్న ఇవి ఫోన్ నెంబర్స్, ఇవి S O Sri Venkateswara Oriental College phone numbers అనమాట FREE EDUCATION వాళ్ళకి. ఇంకా మీకు MATHS, PHYSICS, CHEMISTRY ఏమి ఉండవు, హిస్టరీ అండ్ తెలుగు ఉంటుంది. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటి master? Yes, this is equal to intermediate subject. అది నేను ఎంక్వైరీ చేశాను. అయితే ఇది ఇంటర్మీడియట్ టూ ఇయర్సే ఉంటుంది కోర్స్. ఇది టూ ఇయర్స్ అయిన తర్వాత అక్కడే డిగ్రీ చదువుకోవచ్చు. స్పెషల్ తెలుగు, స్పెషల్ తెలుగు ఉంటుంది కదా, స్పెషల్ తెలుగు టీచర్ అవ్వాలన్నా తెలుగు లెక్చరర్ అవ్వాలన్నా అక్కడ చదువుకోవచ్చు అనమాట. ఈ ఇంటర్మీడియట్ అయిన వెంటనే డిగ్రీ ఎక్స్టెన్షన్ అక్కడే ఉంది. పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా అక్కడే ఉంది, అదే కాలేజీలో మనం చదువుకోవచ్చు. ఓకేనా? ఇది ఒకే ఒక కాలేజ్ ఉంది అక్కడ మనకి ఇచ్చిన దాని ప్రకారము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదర్ సాంస్క్రిట్ సంస్కృతం కానీ లేదా ఏదర్ ఇంగ్లీష్ సారీ సంస్కృతము లేదా తెలుగు, హిందీ అనమాట. ఈ మూడు భాషలు ఉంటాయి. మీకు కావాల్సిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని చక్కగా చదువుకోవచ్చు. ఓకే, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇంటర్మీడియట్ FREE EDUCATION వాళ్ళు మాత్రం ఇంటర్మీడియట్ FREE EDUCATION చదువుకోవాలి, ఏ విధమైన ప్రాబ్లం అక్కడ కంప్లీట్ ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి. అది కూడా నేను ఎంక్వైరీ చేశాను. మీరు వెళ్ళి చూసుకోండి చక్కగా. పోతే ఒక ఐదు వందలు వెయ్యి ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. వెళ్ళి చూసుకుని రండి, చూసుకుని చెక్ చేసుకుని అక్కడి నుంచి అప్లికేషన్ తెచ్చుకోవాలి కాబట్టి వెళ్ళి చూసుకుని చెక్ చే లేదా తిరుపతిలో ఎవరైనా మీ వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు వెళ్ళవసరం లేకుండా మీ రిలేటివ్స్ మంచి మీకు బాగా దగ్గర వాళ్ళు, వాళ్ళకి చెప్పి ఆ కాలేజ్కి వెళ్ళి చూసుకుని అది అప్లికేషన్ తీసుకుని మీకు పోస్ట్లో పంపించిన టైం ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. అంటే మీరు దూరం సరే వెళ్ళాలి, మొత్తం ఆంధ్ర ఏ జిల్లా వాళ్ళైనా జాయిన్ అవ్వచ్చు, ఎనీ ఎనీ డిస్టిక్ అనమాట, ఎనీ క్యాస్ట్ వారు జాయిన్ అవ్వచ్చు. FREE EDUCATION చూసుకోండి. అంటే నేను ఎందుకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంటే చాలామంది ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియకపోతే చదువు మానేస్తున్నారు. ఇంట్లో చదివించే అందరికీ ఉండాలని ఏముంది, ఫైనాన్షియల్ సపోర్టు లేక మానేస్తున్నారు. అలా మానకుండా మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయాల కోసం all types of education awareness మన ఛానల్లో ఇస్తాం కాబట్టి అందుకోసం ఈ ఇన్ఫర్మేషన్స్ అన్నీ చెప్తున్నాను. ఇది కరెక్టా కాదో తెలియాలంటే మీరు ఫోన్ చేసుకోండి. ఆరో తారీఖు ఈనాడు సాక్షి పేపర్లో ఉంది, చూడండి పేజ్ నెంబర్ ఎయిట్లో ఉంది ఈనాడు సాక్షిలో అయితే ఆరో తారీఖు చూసుకోండి. ఓకేనా? ఇకపోతే ఇంటర్మీడియట్ న్యూ అడ్మిషన్ ఇప్పుడు జరుగుతున్నారు చూసారా, ఎన్ని గవర్నమెంట్ కాలేజీల్లో కానీ ప్రైవేట్ కాలేజీలో కానీ నువ్వు రెండు సర్టిఫికెట్స్ అక్కడ ఇవ్వకూడదు. నీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఎక్కడా సబ్మిట్ చేయొద్దు, గవర్నమెంట్ రూల్ ఈరోజు పేపర్లో వేశారు చూడండి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మన telegram గ్రూప్లో నాన్న శ్రీ విద్యాస్ గ్యాప్ లేకుండా SRIVIDYAS OFFICIAL GROUP అని టైప్ చేస్తే telegram వస్తుంది. అందులో అన్ని ఇన్ఫర్మేషన్ నేను పంపిస్తున్నాను, చూసుకోండి. యూట్యూబ్లో పంపడం కుదరక అందులో పెట్టేస్తున్నాను. సో క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయొద్దు, ఇవ్వద్దు నీ ఒరిజినల్ క్యాస్ట్ సర్టిఫికేట్. అలానే నీకు tenth class ఒరిజినల్ ప్రొఫార్మా ఉంటుంది కదా, మెమో, అది కూడా ఇవ్వద్దు, ఇవ్వవసరం లేదని చెప్పి గవర్నమెంట్ వారు చెప్పారు. ఈరోజు పేపర్లో చెక్ చేసుకోండి. ఓకేనా? సో ఒరిజినల్ సర్టిఫికేట్స్ నీ స్పోర్ట్స్ ఏవైనా ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వకూడదు అని చెప్పారు. జనరల్ సర్టిఫికేట్స్ ఇవ్వకండి, ఒక ప్రొడక్ట్స్ ప్రొడక్ట్ కాపీస్ తీసుకోండి. ఇకపోతే సెవెంటీన్త్ లాస్ట్ డేట్ ఇంటర్మీడియట్కి. దీనికైతే ఇది oriental Telugu or oriental Hindi or Sanskrit కోర్సెస్కి మాత్రము లాస్ట్ మంత్ అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలి, పోస్టులో పంపించడం ఏంటి లేవు. ఓకేనా? పంపించమని చెప్పారు, ఇది డేట్ కూడా ఇచ్చారు. ఓకే, దరఖాస్తు ఇరవై ఐదు రూపాయలు పంపించాలి, చెల్లించి ఎస్వి S V oriental college T T D తిరు తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి కార్యాలయంలో పని రోజుల్లో పొందవచ్చు అన్నారు. ఓకేనా? దరఖాస్తు కోసము జన ఓకే ఓకే లోగా పంపించుకోవాలి, లోగా అక్కడ మనం సబ్మిట్ చేసేయాలి. ఇంటర్వ్యూ అంటే already admissions interview already start అయింది, జనవరి ఒకటి నుంచే స్టార్ట్ అయింది. తదుపరి వివరాలకి ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి అని ఇచ్చారు నన్ను. ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? ఓకే my dears, so ఇలా ఇప్పుడైతే నెక్స్ట్ వీడియో మ్యాథమెటిక్స్ క్లాస్ పంపిస్తున్నాను. మ్యాథ్స్ క్లాస్ ఆల్రెడీ రెడీ చేశాను. సో ఇలాంటి ఇన్ ఇన్ఫర్మేషన్స్, ఎనీ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్స్, అలాగే జేఈ మెయిన్స్ సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు పంపిస్తున్నాను. J E E mains syllabus one one thousand three hundred pages ఒక మెటీరియల్ కూడా మన గ్రూప్లో పెట్టాను, చూసుకోండి అన్న. మన telegram గ్రూప్లో SRIVIDYAS OFFICIAL GROUP అని టైప్ చేస్తే టెలిగ్రామ్లో వస్తుంది. One thousand three hundred and something ఎక్కువ, వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎక్కువ పేజెస్ మెటీరియల్ విత్ సొల్యూషన్స్ అనమాట. మ్యాథమెటిక్స్ మెటీరియల్ విత్ సొల్యూషన్స్ పంపించాను, ఒకసారి అది చూసుకోండి. ఎవరైతే triple I T sorry J E E mains రాయాలనుకున్నారో వాళ్ళు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి చదువుకోవాలి. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత చదువుకున్నావాలే అనుకోవద్దు నాన్న. ఎప్పుడైనా సరే నువ్వు ఏ కాలేజీ చదివినా పర్లేదు నాన్న, ఇప్పుడు నీకు త్రిబుల్ IT రాలేదు, నో ప్రాబ్లం, అదొకటే జీవితంగా. వచ్చిన వాళ్ళు జాయిన్ అవుతారు, రాని వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇదిగో ఇది ఒకటి, ఇది ఇంకా ఫ్రీ. త్రిబుల్ ఐటీలో ఎంతో కొంత కట్టాలి, ఇక్కడ కట్టవసరంలా. సో ఇంటర్మీడియట్ అయిన తర్వాత అక్కడే డిగ్రీ చదువుకోవచ్చు, అక్కడే పీజీ చదువుకోవచ్చు, నో ప్రాబ్లం. హాస్టలే, హాస్టల్ ట్యూషన్ ఫీజు కూడా లేదు, కాలేజ్ ఫుడ్ కట్ట అవసరం లేదు. ఓకేనా? అక్కడికి వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, ఆ ఫోన్ నెంబర్స్ కనుక్కోండి, మీకు ఏ ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లారిఫై చేస్తారు. నేను ఏదైతే చెప్పానో అవన్నీ నేను చెప్పాను, ఇప్పుడు నాకు ఫోన్ చేసినా అవే చెప్తాను నేను. ఓకే, సో ఫస్ట్ నుంచి నువ్వు ఏదైతే చదవాలనుకుంటున్నావు అది ఫస్ట్ నుంచి పర్ఫెక్ట్గా చదువుతూ ఉండాలి. మెమరీ స్పాన్ ఎలా పెంచుకోవాలనేది నేను చెప్పాను. లెర్న్, కాలేజీకి వెళ్ళిన తర్వాత నువ్వు ఎలా వినాలి, పాఠాలు ఎలా వినాలో కూడా నేను స్కూల్కి వెళ్ళేది, స్కూల్కి లేదా కాలేజీకి వెళ్ళేది చదువుకోవడానికి మాత్రమే కాదు, మరి ఎందుకు అని ఒక వీడియో ఉంది మన దాంట్లో. Why are going to schools, we are going to schools school not only for study అని వీడియో పెట్టాను, చూడండి అన్న. ఓకేనా? ఇంపార్టెంట్ విషయాలన్నీ మీకు స్టూడెంట్స్ అన్ని ఇన్ఫర్మేషన్స్ మీకు పెడుతూ ఉంటాను, చూడండి. ఎవరైనా కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ వస్తాయి. మన వాళ్ళు మాత్రం నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, ఉంటున్నారు. So please support me and thank you, keep watching.